Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో తెలుసుకోబోయేటటువంటి విషయం ఏంటంటే నూట ఎనిమిది స్తంభాల గుడి అండి. ఇది బిక్కవోలు నుంచి సామర్లకోట వెళ్ళేటటువంటి దారిలో బిక్కవోలుకి నాలుగు కిలోమీటర్ల దూరంలో హైవేకి లోపలికి వెళ్తే ఉంటుందండి. ఇది వెళ్ళే దారంతా కూడా చక్కగా చుట్టూ పచ్చటి పొలాలు, కొబ్బరి చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించినటువంటి ఆయన పేరు తిలక్ గురువు గారు. అయితే ఇది ఆలయాన్ని నిర్మించి ఆరు సంవత్సరాల క్రితం అయిందండి. అప్పటి ముందు నుంచి ఇది ఒక వృద్ధాశ్రమం అంట. ఇక్కడ ఒక ప్రజెంట్ ఒక ముప్పై మంది వృద్ధులకి భోజన సదుపాయం అనేటటువంటిది ఇస్తారు. ఈ యొక్క ఆలయానికి విశేషం ఏంటంటే ఇప్పుడు మనకు కనపడుతున్నటువంటి నూట ఎనిమిది స్తంభాల కింద నూట ఎనిమిది లింగాలను నిర్మించడం అనేటటువంటిది జరిగింది. భక్తులు నేరుగా ఆ లింగాలకి పూజ చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పాదరస లింగం మీదకి ఆ నీళ్లు చేరతాయండి. అంతేవిధంగా ఇక ఈ గుళ్ళో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా నవగ్రహాలు గుళ్ళు ఉన్నాయి. అంతేవిధంగా లోపల విఘ్నేశ్వరుడి గుడి, అదేవిధంగా అమ్మవారి గుడి, ఇవన్నీ ఉన్నాయి. ఈ ఆలయ విశేషాలన్నీ కూడా మనం చూద్దాము. అందులోనూ ఇక్కడ పైన ఈశ్వరుడు ఉంటాడు, కింద భూగృహంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు. అవన్నీ కూడా మనం ఒకదానికి తర్వాత ఒకటి వివరంగా చూపిస్తాను, చూడండి.
ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారండి. అన్నదానం చేయడం అంటే మామూలుగా ఇక్కడికి వచ్చి వాళ్ళకి పెట్టడం కాదండి. ఇక్కడ నుంచి పద్దెనిమిదా పద్నాలుగు కాదంటండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారంటండి. పైగా ఎంత విచిత్రం అంటే ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి తినడం కాదండి, ఇంటికే క్యారేజ్ ఇస్తారంట. రెండు క్యారేజీలు ఉంటాయంట. ఈరోజు క్యారేజీ ఇచ్చేసి నిన్న ఇచ్చినటువంటి ఎంటీ క్యారేజీ తీసుకుంటారంట. ఇలా ఎన్నేళ్ళకి ఇస్తారండి? ఎన్నేళ్ళకి
చచ్చిపోదాకా చనిపోదాకా.
చనిపోయే వరకు ఆ ఇంట్లో వాళ్ళకి ఎన్నేళ్ళకి ఇస్తున్నారు? రోజుకి ఎన్ని క్యారేజీలు ఇస్తారు?
రోజు రోజు ముప్పై అండి.
రోజు ముప్పై ఇళ్ళకి వీళ్ళు క్యారేజీలు ఇస్తున్నారండి.
చాలా గ్రేట్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి తినడము, లైన్లో నుంచోవడము తినడం కన్నా వీళ్ళే ఇంటికి వెళ్ళి ముప్పై కుటుంబాలకి క్యారేజీలు ఇస్తూ ఉంటారంట. అందుకే మీరు ఆ విధంగా అన్నదానాలు చేయాలనుకుంటే కనుక ఇంకో ఇక్కడ ఉన్నటువంటి హోల్లో మీరు బియ్యం కనుక వేస్తే అది లోపలికి అన్నదాన దాంట్లోకి వెళ్తుంది అంటండి. ఇక్కడ గుడి విశేషాలన్నీ కూడా ఒకసారి ఇక్కడ కుర్రోడు ఉన్నారు, ఆయన మాటలో కూడా తెలుసుకుందాం.
నీళ్ళన్నీ లోనకి వెళ్తాయి.
ఇక్కడ స్తంభాల్లో నీళ్లు పోస్తున్నారు కదండి, నూట ఎనిమిది స్తంభాల్లోనూ నీళ్లు పోసుకోవచ్చు. ఈ నీళ్లు పోసింది కూడా డైరెక్ట్ గా శివునికి అభిషేకం జరుగుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ గోల్డెన్ కలర్ లో ఉంది కదండి,
శివలింగం
అది మళ్ళీ కలర్ కూడా మారుతూ ఉంటుందండి శివలింగం.
శివలింగం.
ఇదిగోండి ఇక్కడ శివలింగం ఉంది చూసారా. మనం ఈ ఈ శివలింగం మీద మనం నీళ్లు డైరెక్ట్గా పోసుకోవచ్చు. ఇలా నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయండి. ఈ నూట ఎనిమిది వాటి మీద మనం పోసుకుంటే ఇంకోటి భక్తులందరూ పోస్తున్నారు. అలా పోసుకుంటే డైరెక్ట్గా స్వామికి అభిషేకం అయిపోతుందండి. చాలా విశేషం ఉంది. చిన్న ఊరు అయినా కూడా చాలా బాగుంది. ఇది మెయిన్ టెంపుల్. ఈ గుడి కట్టించిన ఆయన పేరు తిలక్ గారు అంటండి, తిలక్ గురువు గారు. వీలుంటే ఆయనతో కూడా మాట్లాడదాము. గణపతి ఆలయం, అలాగే భూగర్భ వెంకటేశ్వర స్వామి, ప్రజెంట్ భూగృహ వెంకటేశ్వర స్వామి వారి దాంట్లోకి వెళ్దామండి. ఈ లోపల భూగృహం ఉందంట. ఇదేండి భూగృహం. ఈ కొంచెం ఇరుగ్గానే ఉంది, మన పర్సనాలిటీ పడుతుందో పట్టదో కూడా తెలియదు కానీ లోపలికి వెళ్తున్నాను. భూగృహ వెంకటేశ్వర స్వామి అండి. ఇది కింద ఉంది గంట. ఈ కింద ఉన్నారు స్వామి బ్లాక్ కలర్ లో చాలా లవ్లీగా ఉన్నారు చూడడానికి. నిజంగానే చాలా బాగుందండి చూడడానికి గుడి కూడాను కింద. కాకపోతే కొంచెం భయపడ్డాను కానీ నేను భయపడినంత లేదు, ఇక్కడ అంతా బాగానే ఉంది. నా పర్సనాలిటీ వాళ్ళు కూడా సరిపోతారు, లోపలికి ఫ్రీగానే రావచ్చు. ఈ కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా బయటికి వెళ్ళిపోయే మార్గం, మళ్ళీ పైకి వెళ్తాము.
ఇక్కడ ప్రతి శనివారం స్వామివారికి కాయిన్స్ తోటి పూజ చేయడం అనేటటువంటిది చేస్తారంటండి. అభిషేకం చేస్తారంట. కాయిన్స్ అక్కడ మనం చూడొచ్చు, పైన కూడా అభిషేకం చేసి ఏడు కాయిన్స్ భక్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఏడు కాయిన్స్ ఇవ్వడం అంటూ ఉంటుందంటే, ఒక కాయిన్ని గుళ్ళో వేయడం, మిగిలిన ఐదు కాయిన్స్, మిగిలిన ఆరు కాయిన్స్లో ఒక కాయిన్ మన దగ్గర ఉంచుకుని ఐదు కాయిన్స్ బంధువులకి ఇవ్వడితే మంచి జరుగుతుందని చెప్పేసి కూడా స్వామివారు చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే లోపల కూడా స్వామివారి విగ్రహాలు అనేటటువంటివి ఉన్నాయి. అయిపోయిన తర్వాత బయటకు వచ్చేయచ్చండి. బాగుంది గుడి, చాలా బాగుంది. ఈ మనకి పైకి మామూలుగా ఇంకా ఇంక ఇలా డైరెక్ట్ ఇందాక వచ్చిన చోటకే వచ్చామండి మనం. చాలా బాగుంది టెంపుల్. ఇప్పుడు మనం ఒకసారి ఈ నూట ఎనిమిది స్తంభాల్లో మనం నీళ్లు పోసుకోవచ్చు అన్నారు కాబట్టి నేను కూడా నీళ్లు పోసుకుంటాను. ఇక్కడ శివలింగాలు చూశారు కదండి, నూట ఎనిమిది ఉన్నాయి. ప్రతి స్తంభం కింద ఒక శివలింగం ఉంది, ఇందాక మీకు చూపించాను కదా. ఈ శివలింగం మీద మనం నీళ్లు మాత్రమే పోసుకోవాలి. దీనికి ఏంటంటే ఒక బకెట్, గ్లాసు కూడా వీళ్ళే ఇస్తారు. వాటర్ కూడా ఇందులో రావట్లేదు, చూసారా? ఇదే ట్విస్ట్ అంటే. ఏ సారీ, నూట ఎనిమిది స్తంభాలకి నూట ఎనిమిది శివలింగాలు అనేటటువంటివి ఉంటాయి. భక్తులు డైరెక్ట్గా ఏంటంటే వాళ్ళు వాళ్ళ చేతితోటి డైరెక్ట్గా ఈ శివలింగం మీద అభిషేకం కనుక చేసినట్లయితే లోపల ఉన్నటువంటి పాదరస శివలింగం మీదకి డైరెక్ట్గా ఈ వాటర్ అనేటటువంటిది వెళ్తుంది. ఈ నూట ఎనిమిది ఎందుకు అంటే గురువుగారు చెప్పినట్టు మనిషికి ఇరవై ఏడు నక్షత్రాలు, నాలుగు పాదాలు, ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది కాబట్టి ఈ నూట ఎనిమిది పాదాల్లోనే మనిషి యొక్క నక్షత్రం ఏదో ఉంటుంది కాబట్టి నూట ఎనిమిది లింగాలు అనేటటువంటివి పెట్టడం జరిగింది. ఈ నూట ఎనిమిది స్తంభాల్లో పోసినటువంటి నూట ఎనిమిది ధారలుగా లోపలికి వెళ్తుంది. అలాగే ఆయన రంగులు కూడా మారుస్తారంటండి. శివలింగం గోల్డ్ కలర్లో మనం చూసాం కదా, గురువు గారు వచ్చారు, చూద్దాము. ఆ రంగు మారిన లింగాన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం.
వెంకటరెడ్డి నామధేయస్య, లలిత నామధేయస్య, శ్రేయ నామధేయస్య.
నవయవ్వనాభ్యాం శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అన్నది ఈ గుళ్ళో నిజంగా కనపడుతుందండి. స్వామివారు ఇప్పుడు చేయి పెడుతున్నారు చూడండి. ఆయన ఇప్పుడు ఈశ్వరుడు అదిగోండి ప్రతిష్ఠించినటువంటిది వెండి రూపులోకి మారిపోయింది. చూసారండి, ఇందాక బంగారు వర్ణంలో ఉన్నది ఇప్పుడు వెండి వర్ణంలోకి మారిపోయింది. తర్వాత వెండి వర్ణంతో ఆయన నిజస్వరూపము, బంగారు వర్ణంలో మనం ఆల్రెడీ చూసాము. అదేవిధంగా స్వామివారి
విష్ణువారు విష్ణువారు శాలిగ్రామం.
శాలిగ్రామం చూ చూడండి లోపల. ఇది ప్రకృతి సిద్ధంగా, ఇది చెక్కింది అయితే కాదండి, ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడేటటువంటి శాలిగ్రామాలు గండకీ నదిలో దొరుకుతూ ఉంటాయి. ఇవి ఇవి ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటిది. ఈ ఒక్కటి చాలు మనకి దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి. అది మానవుల వల్ల కూడా కానిటువంటిది. లోపల మనకి చూడండి, లోపల శివలింగం అవి ఎంత అద్భుతంగా కనపడుతున్నాయో. నమశివాయ. గారు చక్కటిగా మాకు గుడి వివరాలు అన్నీ కూడా చెప్పారు. తప్పకుండా అందరూ కూడా ఈ బిక్కవోలు మండలంలో ఉన్నటువంటి ఇల్లంపల్లి గ్రామంలో ఉన్నటువంటి శివపురం అనేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి నూట ఎనిమిది స్తంభాల ఆలయానికి అందరూ రండి, స్వామివారి కృపకు పాత్రలు కండి అని కోరుకుంటున్నాను. Thank you.